అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta పదహారవ వార్డు రామాలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రుల్లో మహాగణపతి భక్తులకు ప్రత్యేక పూజలతో భక్తులకు దర్శనమిచ్చారు. నిమజ్జన కార్యక్రమం ముగిసిన అనంతరం శనివారం ఆలయం వద్ద సుమారు ఐదు వేల మందికి anna samaradhana నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ దాత ఐఎస్ఎన్తో పాటు మెండు బాపిరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు జరగండి.
అలరా అలరా
ప్రసాదనయ్య.
రావాలి.
హలో లేడీస్ లైన్ పెట్టి చూడండి, కొంచెం ముందుకు జరగండి. మా కమిటీ మెంబర్లకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. వచ్చే వారికి మీకు పరిహారంగా ఉంటుందండి.
జరగాలమ్మా, జరగాలి. రండి అమ్మా, రండి రండి.
పది పదిహేను సంవత్సరాల నుంచి మా గొల్లపుంత రామాలయం తరఫున గొల్లపుంత రామాలయం కమిటీ సహకారం మరియు మా వీధి పెద్దలందరి సహకారంతో మాకంట పెద్ద కుర్రోళ్ళు ఒక కొన్నాళ్ళు నిలబెట్టిన తర్వాత మేము మళ్ళీ దాన్ని అందిపుచ్చుకొని గత పది సంవత్సరాల నుంచి మేము కూడా ప్రతి ఏటా నవరాత్రులు ఘనంగా చేసుకుని ప్రతి సంవత్సరం anna samaradhana కనీసం ఒక మూడు వేల నుంచి ఐదు వేల మందికి మా వీధిలో పెద్దలందరి సహకారంతో ఇప్పుడు అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నామండి. దీనికి సహకరించిన మా వీధిలో పెద్దలందరికీ, మా కమిటీ మెంబర్లు కష్టపడి పనిచేసిన కుర్రోళ్ళందరికీ ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రెండు వేల మంది నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు వరకు ఐదు వేలు ఐదు వేలు మంది వరకు అన్నదాన సంతర్పణ జరుగుతుంది ఇక్కడ. దీనికి సహకరిస్తున్న మా వీధి పెద్దలుగా కాకుండా కొంతమంది పక్క వీధి మా మా టౌన్ పెద్దలు కొంతమంది చాలా మంది సహకరిస్తున్నారు దీనికి. దానికి సంబంధించి కుర్ర మా మా యువత మా యువత బాగా ఉత్సాహంతో బాగా పనిచేసి బాగా అభివృద్ధిగా రోజు రోజుగా అభివృద్ధి చేస్తున్నారు. మా మా రామాలయంలో దీంతో పాటు రాబోయే దశమిలో కూడా చాలా ఉన్నత స్థితిలో ఎప్పుడు చేస్తూనే ఉన్నారా. ఈ నవరాత్రులతో పాటు మా రామాలయం ఎప్పుడు అభివృద్ధిలో ఉండాలి, మా వీధి ఎప్పుడు కలకలలాడాలని చెప్పి కోరుకుంటూ మా వీధి ప్రజలందరూ మాకు సహకరిస్తూ, అంతేకాదు మా టౌన్ టౌన్ నుంచి కూడా మాకు అంతా సహకారం అందాలని ఎప్పుడు కోరుకుంటూ అందరికీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.